వచ్చారు కదండి. అదే అదే నమస్తే. నలుగురు టీచర్స్ ఇన్వైట్ చేసాము, కానీ వాళ్ళు రాలేకపోయారు. అది వాళ్ళు
మేడం ఒకసారి నుంచోనండి.
ఇగో
ఒకసారి నుంచోండి.
అత్త మీకు ఏదో ఫోన్ వచ్చేస్తుంది.
సిల్వర్ స్టార్ కాకుండా అంటే సరదాగా కానీ ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా లేకపోతే ఏం చేసినా మాకు అంటే జమీందారులు.
లేదండి, నిజమే.
ఇది చూడండి మీరు.
రమ్మని రండి, మీ కమిటీ మెంబర్లు. ఇది
ఇంకొకటి 1 వీక్కి ఒక 25,000 రూపీస్ సర్వీసులు చేస్తున్నామండి. ఈ రోజు చేసినవి ఇవన్నమాట అండి. ఇంకా టీచర్స్ డే ఉంది. ఇప్పుడేమో ఈయన ఇంటర్నేషనల్ పాస్ట్ ప్రెసిడెంట్ ఆర్సిడి శ్రీరామూర్తి గారండి, ఆయనకి ఈరోజు సన్మానం చేస్తున్నాము. వీళ్ళిద్దరూ ఏమో సిల్వర్ స్టార్ కపుళ్ళు ఎస్ సోమరాజు గారు, ఎస్ మంగామణి గారండి, వీళ్ళిద్దరికీ ఈరోజు సన్మానం చేసాము. నెక్స్ట్ ఇంకా కూడా ఫస్ట్ డే ఏమో ఒక స్కూల్కి ఏమో వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇచ్చామండి. ఇంకా వాటర్ ట్యాంక్ అని, పిల్లల ఫీజు అని మేము అడాప్ట్ చేసుకున్నామండి. మా ఫెమినా క్లబ్ వాళ్ళు ఆ స్కూల్ సీతం రాజేంద్ర నగర్లో జీవీఎంసీ ప్రైమరీ స్కూల్ అని ఉందండి, దాన్ని మేము అడాప్ట్ చేసుకున్నాం. అందులో నలుగురు టీచర్స్ కూడా మేము సన్మానం చేస్తున్నాం. ఇవాళ వాళ్ళంతా చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళిపోయినాము నుంచి ఎల్లుండి చేస్తున్నాం వాళ్ళందరికీ సన్మానం అదేనండి.
వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ డైరెక్షన్స్ ప్రకారంగాను సెప్టెంబర్ 1వ తేదీ నుంచి సెప్టెంబర్ 7వ తేదీ వరకు కూడా వాసవి వీక్ సెలబ్రేషన్ చేయమని గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లోనే సెప్టెంబర్ 1 నుంచి మా ఫౌండర్ కేసీ గుప్తా గారి పుట్టినరోజు, అలాగే రెండో రోజు నుంచి AIDS awareness, third day physically handicapped, fourth నుంచి బ్లడ్ డొనేషన్, ఫిఫ్త్ నుంచి టీచర్స్ డే, సిక్స్త్ నుంచి జర్నలిస్ట్ డే గాను మేము ఈ 7 రోజులు కూడాను ఆ విధంగా డిసైడ్ చేయడం జరిగింది. దాని ప్రకారంగా దేశంలోనే దగ్గర 1071 క్లబ్లు ఉన్నాయి. 55,000 మంది మెంబర్షిప్స్తో 16 జిల్లాలుగా డివైడ్ చేసి కాకుండా పై దేశాల్లో కూడా వాసవి క్లబ్లు 30 వరకు పై దేశాల్లో కూడా వాసవి క్లబ్లు. ఎప్పుడైతే ఒకే వారం రోజుల్లో అన్ని క్లబ్బులు సేవా కార్యక్రమాలు చేస్తే ప్రజల్లోనే తెలియజేయడమే కాకుండా ఒక లంసం పెద్ద అమౌంట్ ఆఫ్ సర్వీస్ చేయడం కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడాను అన్ని క్లబ్బులు కూడాను కార్యక్రమాలు జరుగుతున్నాయి. మెయిన్ ముఖ్యంగా వాసవి క్లబ్ సభ్యులు వయసులు సేవ మాత్రం అందరికీ చేస్తున్నారు. ఈ సందర్భంగా వాసవి క్లబ్ వనిత ఫెమీనా వైజాగ్ కేసీజీఎఫ్ ఫెమీనా క్లబ్ వారు 5,000 రూపాయలు ఒక పిల్లలకి నుంచి చదువుకోవడానికి, 2,000 రూపాయల నుంచి ఒక అబ్బాయి చదువుకోవడానికి, 3,000 రూపాయలు వాటర్ ట్యాంక్ 10,000 రూపాయల నుంచి ఈ సందర్భంగా వాళ్ళు ఇవ్వడం అయింది.
కేసీజీఎఫ్ 1 2 3,000 రూపాయలు
వారిని నా కర్తవ్యం. అలాగే ఇక్కడ విశాఖపట్నం లోకల్లో కూడాను 17-18 క్లబ్బులు వర్క్ చేస్తున్నాయి.